డ్వాక్రా మహిళలు ఆర్థికంగా అభివృద్ధి సాధించాలనే ఏకైక లక్ష్యంతో గత ప్రభుత్వంలో తీసుకున్న రుణాలన్నింటినీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రద్దు చేసి అండగా నిలిచారని మాజీ ఉప ముఖ్యమంత్రి ఎమ్మెల్యే ఆళ్ల నాని తెలిపారు. డ్వాక్రా రుణాలు పూర్తిగా రద్దయిన సందర్భంగా నగరంలోని ఏఎస్ఆర్ స్టేడియంలో భారీ బహిరంగ సభ నిర్వహించారు. సభకు నగర కమిషనర్ సంక్రాంతి వెంకటకృష్ణ అధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే ఆళ్ల నాని పాల్గొన్నారు. స్టేడియానికి చేరుకున్న ఆళ్ల నానికి డ్వాక్రా మహిళలు, స్థానిక ప్రజా ప్రతినిధులు క్రేన్ సహాయంతో గజమాలలు వేసి ఘనస్వాగతం పలికారు. అనంతరం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఫ్లెక్సీకి పాలాభిషేకం చేసి తమ అభిమానాన్ని చాటుకున్నారు. బహిరంగ సభ ప్రాంగణం డ్వాక్రా మహిళలతో కిటకిటలాడింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆళ్ల నాని మాట్లాడుతూ ఏలూరు నగర పరిధిలో మూడు వేల ఆరు వందల పంతొమ్మిది గ్రూపులకు గాను ఎనభై నాలుగు కోట్ల రూపాయలు రుణమాఫీ జరిగిందని అన్నారు. నాలుగో విడత రుణమాఫీ మొత్తం ఇరవై ఏడు కోట్ల రూపాయలను మహిళల ఖాతాల్లో జమ చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు, డిప్యూటీ మేయర్లు గుడిదేశి శ్రీనివాస్, నూకపయ్య సుధీర్ బాబు, ఏఎంసీ చైర్మన్ నెర్సు చిరంజీవులు, మాజీ చైర్మన్ మంచెం మైబాబు, సభ్యులు S M R Pedababu, Munnula John Gurunath, A P medical board director doctor Tirsala Varaprasad, కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ స్వాగతం. ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు మన శాసనసభ్యులు శ్రీ ఆళ్ల నాని గారు ఉన్నాము. అదేవిధంగా గౌరవ మేయర్ గారు శ్రీమతి షేక్ నూర్జహాన్ పెద్దబాబు గారికి, అదేవిధంగా డిప్యూటీ మేయర్లకు ఇలా జరుగుతున్నాము. ఇప్పుడు ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది కాబట్టి ముందుగా జ్యోతి ప్రజ్వలనంతో మనం ఈ కార్యక్రమం ప్రారంభిస్తున్నాము. గౌరవ వెంకటండి గౌరవ శాసనసభ్యుల వారు, మేయర్ గారు, ఇతర అతిథులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం సంబంధించినటువంటి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం.
మహాగణపతి మనసా స్మరామి మహాగణపతి మనసా స్మరామి మహాగణసా స్మరామి స్మరామి వశిష్ఠ వామదేవాది వందిత మహాగణపతి మహాగణపతి.
చాలా సంతోషం.
ఈ కార్యక్రమాన్ని గౌరవ మేయర్ గారిని మాట్లాడుతూ కోరుతున్నాం. ఈ అధికార వికేంద్రీకరణకు సంబంధించి ఇరవై మూడు జిల్లాలు ఏర్పాటు చేయడంతో పాటు ఇరవై ఆరు జిల్లాలని ఏర్పాటు చేసి ప్రజల ముంగిట్లో ప్రభుత్వం, అదేవిధంగా రెండవది నాడు నేడు కార్యక్రమం ద్వారా విద్యకి అదేవిధంగా ఆ మహోన్నతమైన నిర్ణయాలు తీసుకుని అత్యద్భుతంగా ఈ రెండు రంగాలని అభివృద్ధి చేసి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల పట్ల మనందరం కూడా మంచి తరుణం ఉంది. అదేవిధంగా మనందరం కూడా మన అభిప్రాయాలను వ్యక్తం చేయటము కృతజ్ఞత కోరుకుంటూ మరొక్కసారి ఈ కార్యక్రమం ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడే శ్రీమతి షేక్ నూర్జహాన్ పెద్దబాబు గారిని కోరు.
జై జై జగన్.
అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ చంద్రబాబు నాయుడు చేసినటువంటి నిర్వాహకం వల్ల రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అంతా కూడా అతలాకుతలమైపోయింది, నిర్వీర్యమైపోయింది. ఒకేసారి నేను చేయలేకపోయినా సంవత్సరానికి ఒకసారి చొప్పున నాలుగు సంవత్సరాల్లో మీకు సంబంధించిన రుణమాఫీని నేను చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకున్నటువంటి నీతి నిజాయితీ కలిగినటువంటి నాయకుడు మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అన్న విషయాన్ని నేను మీ అందరికీ కూడా గుర్తు చేస్తూ ఉన్నా. ఆ కార్యక్రమంలో భాగంగానే కేవలం ఒక్క ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గానికి మాత్రమే నూట ఏడు కోట్ల రూపాయల డెబ్బై లక్షల రూపాయలను మీ అందరికీ కూడా రుణమాఫీ చేసే కార్యక్రమంలో భాగంగా మరి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మీకు అందరికీ కూడా ఆసరా పేరు మీద చేసినటువంటి కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని కోట్ల మంది మహిళల జీవితాల్లో సంతోషం నింపింది, వారి కష్టాలను కడతీర్చిందన్న విషయాన్ని మీ అందరి మాటగా నేను మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నా. మీరందరూ కూడా ఆ కార్యక్రమానికి సహకరించండి. ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గాన్ని మరింతగా అభివృద్ధి చేసే కార్యక్రమంలో మీ అందరి భాగస్వామ్యం, మీ అందరి ఆశీర్వాదాలు మరింతగా మేము కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి సంబంధించి నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి మరింత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అమ్మ మీ అందరికీ కూడా చివరిగా నేను మనవి చేస్తూ ఉన్నా, రానున్నటువంటి రెండు నెలల కాలంలో మళ్ళీ ఎన్నికల సమరం ప్రారంభం కాబోతా ఉంది. ఆ కార్యక్రమంలో మీరందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని మీ అందరినీ కూడా మీరందరూ కూడా ఆశీర్వదించాలని మీ అందరినీ కూడా సవినయంగా మనవి చేసుకుంటూ ఇంకా పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారి మధ్యలో మహిళా మహిళలకు సంబంధించి వారి సంక్షేమానికి, అభివృద్ధికి సంబంధించి మరిన్ని కార్యక్రమాలు రూపుదిద్దుకోబోతా ఉన్నాయి. అవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటువంటి ప్రతి రూపాయిని, ప్రతి కార్యక్రమాన్ని కార్యక్రమాన్ని కూడా, ప్రతి పథకాన్ని కూడా మీకు చేరువగా తీసుకొచ్చే కార్యక్రమంలో మేమందరం కూడా మేమందరం కూడా కృషి చేస్తాము. ఆ విధంగా మీ అందరికీ కూడా చేరువగా అత్యంత పారదర్శకంగా మీ అందరికీ మేము చేరువగా తీసుకొస్తామన్న విషయాన్ని మీ అందరికీ కూడా సవినయంగా మనం చేస్తూ.
ఈ యొక్క కార్యక్రమాలు జరుపుకోవడం, మీ అందరితో కలిసి పాల్గొనడం చాలా సంతోషం. మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరి రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే మాట ఇచ్చారో ఆ మాటని నెరవేర్చుకుంటూ మరి నాలుగు విడతలుగా రుణమాఫీ చేస్తానని చెప్పి చెప్పిన విధంగానే మరి రుణమాఫీ చేసి మహిళా మనులందరి మరి డ్వాక్రా అక్క చెల్లెమ్మలందరి మొహాల్లో చిరునవ్వును చూసే విధంగా మరి యొక్క కార్యక్రమాన్ని మరి నెరవేర్చుకోవడం జరుగుతోంది. మరి ఏదైతే గతంలో మరి గత ప్రభుత్వాలు మరి ఎన్నో హామీలు ఇచ్చి ఆ హామీలన్నీ ఒక్కటి కూడా నెరవేర్చకుండా ముఖ్యంగా డ్వాక్రా అక్క చెల్లెమ్మలకి రుణమాఫీ చేస్తానని చెప్పి మరి అటువంటి మాటని నిలబెట్టుకోకుండా గత ప్రభుత్వాలు చేస్తే మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో అదే చేస్తూ మరి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నారు. మహిళలకు అందరికీ కూడా మరి అందరూ కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందాలి, మహిళా సోదరి మనందరూ కూడా మరి వారు కాలుపై వారు నిలబడే విధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎంతో సహకారాన్ని అందిస్తూ ఉన్నారు. ఈ రోజున మరి మహిళా సోదరి మనందరూ కూడా మరి అక్కడ ఉన్నటువంటి సమస్యలు అక్కడికక్కడే పరిష్కరించుకోవడమే కాకుండా మరి ఏదైతే వాలంటీర్స్ కానివ్వండి, సచివాలయ వ్యవస్థ ద్వారా మరి మన గడప వద్దకే సంక్షేమ పథకాలు అందించే విధంగా మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎంతో సహకారాన్ని అందిస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా మన ఏలూరు నగరాన్ని విషయానికి వస్తే మన గౌరవ శాసనసభ్యులు శ్రీ ఆళ్ల నాని గారి సహకారంతో మరి ఏలూరు నగరాన్ని కోట్లాది రూపాయలతో మరి ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టుకోవడం జరుగుతుంది. మరి మీ అందరూ కూడా మరి రానున్న ఎలక్షన్లో మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మీరు అందరూ కూడా మద్దతు తెలియజేయాలని చెప్పేసి కోరుకుంటూ మీ అందరి ఆశీర్వాదం ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
ప్రభుత్వాధినేత. మూడవది మీ అందరికీ తెలుసు, ముఖ్యంగా సంక్షేమ కార్యక్రమాలు. సంక్షేమ కార్యక్రమాలు ఎంత గొప్పగా ఉన్నాయంటే వీటి గురించి చెప్పడానికి ఒక గంట సమయం పడుతుంది. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, కోవిడ్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక సంక్షోభం వచ్చినప్పటికీ ఆంధ్ర రాష్ట్రం అతలాకుతలం కాకుండా కాపాడి ఆ రెండు సంవత్సరాలు కూడా ఎటువంటి డోకా లేకుండా సంక్షేమ కార్యక్రమాలని అమలు చేసినటువంటి అగ్రనేత మన ప్రభుత్వాధినేత. కాబట్టి సంక్షేమం, అభివృద్ధి, చైతన్యం ఈ మూడింటిని మూడు నేత్రాలుగా భావిస్తూ ముఖ్యంగా మహిళలకు సంబంధించి ప్రతి కార్యక్రమాన్ని మహిళలకే కేటాయిస్తూ మహిళలందరి యొక్క అభిమానాన్ని చూరగొంటూ ముఖ్యంగా అప్పట్లో పావలా వడ్డీ నుంచి జీరో వడ్డీ నుంచి ఈరోజు మీరు తీసుకున్న అప్పు మొత్తాన్ని తిరిగి చెల్లించేటువంటి అత్యద్భుతమైన నిర్ణయాన్ని తీసుకున్నటువంటి ఈ ప్రభుత్వానికి సంబంధించిన అనేక కార్యక్రమాలకు సంబంధించి మీ అందరికీ కూడా తెలిసిన విషయమే.